గుంటూరు జీజీహెచ్లో గులియన్ బారే సిండ్రోమ్ బాధితులకు చికిత్స అందిస్తున్నారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు షాహిన్. గుంటూరు జీజీహెచ్లో జీబీఎస్ అంటే గులియన్ బ్యారే సిండ్రోమ్ సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తులు 7 చేరడం కలకలం రేపింది. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఈ జీబీఎస్ కేసుల రాక కూడా మొదలైందని చెప్పాలి. శ్రీకాకుళం జిల్లాలో కొద్ది రోజుల క్రితం ఒకరు ఈ జీబీఎస్ కారణంగా కూడా మరణించినటువంటి పరిస్థితి. ఇప్పుడు గుంటూరు జీజీహెచ్ ఏదైతే రాష్ట్రంలో ప్రముఖ వైద్యశాలగా ఉంది ఈ జీజీహెచ్, ఇక్కడ 7 మంది బాధితులు ఆ లక్షణాలతో ఈ ఆసుపత్రిలో చేరారు. వారికి సంబంధించి ఇద్దరు నిన్న చికిత్స తీసుకొని వారందరూ కూడా క్షేమంగా కూడా ఇంటికి వెళ్ళారని చెప్పేసి కూడా జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ యశస్వి తెలిపారు. అయితే దీని గురించి పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని, సకాలంలో గుర్తించి ఆసుపత్రికి తీసుకుని వస్తే వారిని ప్రాణాలతోనే వారందరూ కూడా సురక్షితంగా ఇంటికి కూడా వెళ్ళవచ్చని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. అందుకు సంబంధించినటువంటి చికిత్స కూడా ఉంది కాబట్టి ఎవరు కూడా దాని గురించి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి వైద్యులు చెబుతూ ఉన్నారు. ఈ జీబీఎస్ అనేది మా అంత తరచుగా వచ్చేటువంటి వ్యాధి కాదు, చాలా తక్కువ మందికి మాత్రమే ఇది వస్తుంది. ఏడాదిలో 1,00,000 మందిలో ఇద్దరికి ఈ వ్యాధి సోకేటువంటి అవకాశం ఉందని చెప్పేసి జాతీయ అంతర్జాతీయ సంబంధించినటువంటి నివేదికలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి చాలా తక్కువ మందికి మాత్రం వస్తుంది. అంటే ఈ నరాలకు సంబంధించి నరాలన్నీ కూడా చచ్చుపడిపోవడం, కండరాలు పనిచేయకుండా పోవడం, కొంత రక్త ప్రసరణ వ్యవస్థలో కూడా కొంత ఆటంకాలు ఏర్పడి రక్తపోటు అనేది పెరుగుతుంది. ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన లక్షణాలు. అయితే దీన్ని ముందుగానే కూడా కొంత గుర్తించేటువంటి అవకాశాలు ఉందని చెప్పి కూడా వైద్యులు చెబుతూ ఉన్నారు. ముందుగానే కొంత తరచుగా విరేచనాలు కావడము, అలాగే గొంతు నొప్పి, గొంతు వాపు ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. అలాంటి లక్షణాలు వచ్చినటువంటి వారు ఆ చేతులు అని కొంత బలహీనంగా కావడం, తిమ్మిర్లు రావడం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో కొంత వైద్యులను సంప్రదిస్తే కొంత పరిస్థితి తీవ్ర రూపం దాటేంత వరకు కూడా దాల్చకుండా ముందనే వారికి చికిత్స అందించినటువంటి అవకాశం ఉంది. ఒక నెల 2 నెలల ముందు నుంచే అలాంటి లక్షణాలు మొదలవుతాయి కాబట్టి తిమ్మిర్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ విరోచనాలు, గొంతు నొప్పి లాంటివి. ఆ సమయంలో అప్రమత్తమైతే కనుక వ్యాధి ముదరక ముందే ఆసుపత్రిలో చికిత్స పొందితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పుడు జీజీహెచ్కు వచ్చినటువంటి వారు 7 మందిలో కూడా ఇద్దరు చికిత్స తీసుకుని వెళ్ళారు. వారిలో 8 ఏళ్ల పాప కూడా ఉందని చెప్పేసి వైద్యులు చెప్పారు. కాబట్టి చిన్నపిల్లలు కూడా ఈ వ్యాధి నుంచి ఇది వచ్చినప్పటికీ కూడా దాని నుంచి చికిత్స తీసుకొని కొంత బయటపడే అవకాశం ఉంది. అయితే దానికి ముందుగా గుర్తించడం, సకాలంలో సరైనటువంటి వైద్యం అందించడం అయితే చాలా ముఖ్యమైనటువంటి అంశం. దీనికి సంబంధించి 4-5 విభాగాలకు సంబంధించినటువంటి వైద్యులు చికిత్స అందించాల్సి ఉంటుంది. ఇది న్యూరాలజీ డిపార్ట్మెంట్ దీనిలో ప్రధానంగా, అంటే వాళ్ళు నాడీ సంబంధ వైద్యులు దీనిలో ప్రధానంగా భూమిక పోషిస్తారు. ఆ తర్వాత ఆర్థోపెడిక్స్ విభాగము, కార్డియాలజీ విభాగంతో పాటు జనరల్ ఫిజిషియన్ వైద్యులు కూడా ఇందులో చికిత్స అందించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు.
మొత్తం దీని లక్షణాలు చూసుకుంటే ఆ వచ్చినటువంటి తీవ్రతను బట్టి చూసుకుంటే ముందుగా ఆ చేతులు లేదా అరికాల నుంచి ఈ వ్యాధి లక్షణాలు మొదలై అవి చచ్చుపడిపోతాయి. అంటే ఆ నరాలన్నీ కూడా బలహీనమైపోయి నిస్తేజంగా తయారైన కారణంగా క్రమక్రమంగా ఆ చేతుల నుంచి శరీరానికి కూడా ఈ వ్యాధి సోకి ఆ మనిషి శరీరం అంతా కూడా నిస్తేజంగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే దీన్ని గుర్తించడం అయితే చాలా ముఖ్యము. అందుకు తగ్గట్టుగానే వైద్య విధానాలు కూడా కొంత ఇటీవల కాలంలో అందుబాటులోకి వచ్చాయి. అయితే దీని నుంచి పూర్తిగా కోలుకోవడానికి మాత్రం కొన్ని నెలలు, సంవత్సరాలు కూడా పట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే దానికి నిరంతరం దానికి ఫిజియోథెరపీ కావచ్చు, ఇతర వైద్యం కావచ్చు, ఇవన్నీ కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. కాబట్టి ఆ దిశగా చికిత్స తీసుకుంటే కొంత ఈ జీబీఎస్ సిండ్రోమ్ నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్న పరిస్థితి. మన రాష్ట్రంలో ఇప్పుడు శ్రీకాకుళం తర్వాత గుంటూరు జిల్లాలో ఈ వ్యాధి బయటపడిందని చెప్పాలి. దీనికి సంబంధించి గుంటూరు జీజీహెచ్ అనేది మన రాష్ట్రంలో ఒక ప్రముఖ ఆసుపత్రి కాబట్టి ఇక్కడ వైద్యం అందుబాటులో ఉంది. కాబట్టి ఇతర జిల్లాల నుంచి కూడా కొంతమంది రోగులు వచ్చి ఆ లక్షణాలతో ఇక్కడ చేరారు. ఇక్కడ ఇలా ఇప్పుడు చేరినటువంటి 7 మంది కూడా గుంటూరు జిల్లాతో పాటుగా పొరుగు జిల్లాల ప్రకాశం, అలాగే కృష్ణా జిల్లా నుంచి కూడా వచ్చినట్టుగా కూడా వైద్యులు చెబుతున్నారు. అయితే వారు సకాలంలో వైద్యం తీసుకున్నందువల్ల ఇద్దరు ఇప్పటికే ఇంటికి వెళ్ళారు. కొన్నిసార్లు ఈ వైద్యం సరిగా అందకపోయినా లేకపోతే దాన్ని గుర్తించడంలో ఆలస్యమైన ప్రాణాపాయం కూడా ఉంటుందని చెప్పేసి వైద్యులు హెచ్చరిస్తున్నారు. కొన్నిసార్లు వీరికి వెంటిలేటర్ పైన కూడా చికిత్స అందించాల్సినటువంటి అవసరం ఉంది. కొంత ఆలస్యంగా వచ్చినటువంటి ఒక పేషెంట్కి ఇప్పుడు జీజీహెచ్లో ఒకరు వెంటిలేటర్ పైన, మరొకరు ఐసీయూలో ఉన్నారు. మరో ముగ్గురు మాత్రం సాధారణ వార్డులోనే చికిత్స పొందుతున్నారు. ఇద్దరు సాధారణ వార్డులో చికిత్స పొంది ఇప్పటికే నిన్ననే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయినట్టు కూడా వైద్యులు చెప్తున్నారు. అంటే ఆ తీవ్రతను ముందుగా గుర్తించి ఆ వ్యాధి లక్షణాలను గుర్తించి సరైన వైద్యంగా తీసుకుంటే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవనేది అయితే వైద్యులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఆ దిశగా కొంత అప్రమత్తంగా కూడా ప్రజలు కూడా దీనిపైన అవగాహన పెంచుకొని అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పేసి కూడా వైద్యులు స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే జీజీహెచ్లో 5 మంది వైద్యులు ఉన్నారు. వారి పరిస్థితి నిలకడగానే ఉందంటే అయితే ఐసీయూలో ఉన్నటువంటి వ్యక్తి సంబంధించి కావచ్చు, లేకపోతే వెంటిలేటర్ పైన ఉన్నటువంటి ఐసీయూలో వ్యక్తి పరిస్థితి నిలకడగా ఉంది. వెంటిలేటర్ పైన ఉన్నటువంటి వ్యక్తి పరిస్థితి కొంత 1-2 రోజుల్లో ఖచ్చితంగా చెప్పగలుగుతామని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. సో వాళ్ళకి అవసరమైనటువంటి చికిత్స అంతా కూడా జీజీహెచ్ వైద్యులు, వివిధ విభాగాలకు చెందిన వైద్యులు అందిస్తున్నట్టుగా సూపరింటెండెంట్ రమణ యశస్వి కొద్దిసేపు క్రితం మనకు ఫోన్లో మాట్లాడుతూ చెప్పారు. కాబట్టి ఎలాంటి ఆందోళన అవసరం లేదు, దానికి సంబంధించి చికిత్స ఉంది కాబట్టి కొంత ముందుగా గుర్తించడం ఒక్కటే దీనికి సరైన మార్గం అని కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.